నిహిమయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ నెల రాగా ఇస్రాయేలీలు తమ పట్టణములలో నివాసులయ్యుండిరి అప్పుడు జనులందరూ ఏకమనస్కులై నీటి గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి యుహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని యజ్రా అని శాస్త్రితో చెప్పగా యాజకుడైన యజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదువబడుదాని గల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకుని వచ్చి నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారికందరికీ చదివి వినిపించుచూ వచ్చెను ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి అంతటా శాస్త్రీయకు యజ్రా ఆ పని కొరకు కర్రతో చేయబడిన యొక్క పీఠము మీద నిలవబడెను మరియు అతని దగ్గర కుడిపార్శ్వమందు మతిత్య శమ అనాయా ఊరియా హిల్కియా మైసేయా అనువారును అతని ఎడమ పార్శ్వమందు పెదాయ మిషాయేలు మల్కియా హాషుము హష్బద్దాన జకర్య మిషుల్లాము అనువారును నిలిచియుం అప్పుడు యజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరును చూచుచుండగా గ్రంథమును విప్పెను విప్పగానే జనులందరూ నిలవబడిరి యజ్రా మహాదేవుడైన యహోవాను స్థుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమెన్ ఆమెన్ అని పలుకుచ్చు నేలకు ముఖములు వంచుకొని విహోవాకు నమస్కరించిరి జనులు ఇలాగూ నిలవబడుచుండగా యశువా బానీ యామీను అఖూబు షెతయ్ హోదీయా మైసేయ ఖెలీటా అజర్య యోజాబాదు హానాను పెలాయాలును లేవేయులును ధర్మశాస్త్రం యొక్క తాత్పర్యము తెలియచెప్పిరి ఇటీవలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించున్నట్లు దానికి అర్థము చెప్పిరి జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని యాడ్వా మొదలు పెట్టగా అధికారి అయిన నెహమ్యాయు యాజకుడును శాస్త్రీయునగు యజ్రాయును జనులకు బోధించు లేవీయులును మీరు దుఃఖపడవద్దు యాడ్వద్దు ఈ దినము మీ దేవుడైన ఎహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి మరియు అతడు వారితో నిట్లైనను పదండి క్రొవ్విన మాంసము భక్షించుడి మధురమైన దాని పానము చేయుడి ఇదివరకు తమ కొరకు ఏమీయూ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి ఎలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయను మీరు దుఃఖపడుకుడి యహోవయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు అలాగున లేవీయులు జనులందరినీ ఓదార్చి మీరు దుఃఖము మానుడి ఇది పరిశుద్ధ దినము మీరు దుఃఖపడకూడదని వారితో అనిరి ఆ తరువాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నిటినీ గ్రహించి తినుటకును త్రాగుటకును లేని వారికి ఫలాహారములు పంపించుటకును సంభ్రమముగా ఉండుటకును ఇండ్లకు వారు వెళ్ళిరి రెండవ దినమందు జనులందరి పెద్దలలో ప్రధానులైన వారును యాజకులను లేవీయుర్లు ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినవలెనని శాస్త్రీయైన యజ్రా యొద్దకు కూడివచ్చిది యహోవా మోషేకు దయచేసిన గ్రంథములో చూడగా ఏడవ మాసపు ఉత్సవ కాలమందు ఇస్రాయేలీలు పర్ణశాలలో నివాసం చేయవలెనని వ్రాయబడిట కనుగొనెను మరియు వారు తమ పట్టణములన్నిటిలోనూ ఎరుషులేములోనూ ప్రకటన చేసి తెలియజేయవలసిన దేమనగా మీరు పర్వతమునకు పోయి ఒలీవ చెట్ల కొమ్మలను అడవి ఒలీవ చెట్ల కొమ్మలను గొంజి చెట్ల కొమ్మలను ఈత చెట్ల కొమ్మలను గుబురుగల వేరువేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలను ఆ ప్రకారమే జనులు పోయి కొమ్మలను తెచ్చి జనులందరూ తమ తమ ఇండ్ల మీదను తమ లోగిళ్ళలోను దేవ మందిరపు ఆవరణంలోనూ నీటి గుమ్మపు వీధిలోనూ ఎఫ్రాయిము గుమ్మపు వీధిలోనూ పర్ణశాలలు కట్టుకొనిరి మరియు చెరలో నుండి తిరిగి వచ్చిన వారి సమూహమును పర్ణశాలలు కట్టుకొని వాటిలో కూర్చుండిరి నూను కుమారుడైన యహోషువా దినముల మొదలుకొని అదివరకు ఇస్రాయేలీలు అలాగను ఉండలేదు అప్పుడు వారికి బహు పుట్టెను ఇదియూ గాక మొదటి దినము మొదలుకొని కడదినము వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచూ వచ్చెను వారు ఈ ఉత్సవమును ఏడు దినముల వరకు ఆచరించిన తరువాత విధి చొప్పున ఎనిమిదవ దినమున వారు పరిశుద్ధ సంగముగా కూడుకొనిరి